రేపు మళ్ళా 10 రోజుల్లో కోర్టు వస్తుంది. నువ్వు చిత్తశుద్ధి ఉంటే మొన్న అన్నావు కదా 25,000 పట్టాలు నేను ఈకపోతే పోటీ చేయను అన్నావు. ఈరోజు 25,000 పట్టాలు నువ్వు ధైర్యం ఉంటే జెన్యూన్గా ఉండే 25,000 పట్టాలు నువ్వు ఇచ్చి చూపి, నువ్వు అనౌన్స్ చేయి, అది ఓపెన్గా అందరినీ పిలిచి చూపించు. 25,000 మందాలు ఇదిగో ఈ కాగితం జెన్యూను, ఇదిగో కాలేజీ స్థలం ఇది, వీళ్ళకి అన్ని ఎలిజిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి వీళ్ళకి ఇస్తున్నానని చెప్పి నువ్వు జెన్యూన్గా చూపి, మేము కూడా మీరేం చెప్తే తింటాం. అంతేగాని ప్రజలకి ఈరోజు తెల్ల కాగితాలు ఇచ్చి వాళ్ళని మభ్యపెట్టి పేదల్ని ఈరోజు ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. లేకపోతే నీ వల్ల కాకపోతే మా మీద మాట్లాడతావు. ఏం మాట్లాడతారు? అదేమంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోర్టుకు వెళ్తారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పేదలకి పట్టాలు అవసరం లేదా, తెలుగుదేశం వాళ్ళ వల్లే కోర్టు వేశారు కాబట్టి నేను ఇలేకపోయినని చెప్పి మభ్య మాటలు చెప్తావు. ఈరోజు మేము ఎవరం వెళ్ళా కోర్టుకి, మేము కూడా పేదల కోసం ఇస్తామని మేము చూస్తున్నాం. ఏం చేస్తావో పేదలు బాగుండాలని చూసేవాళ్ళం మేము కూడా. కాబట్టి పేదలకి ఏ విధంగా చేస్తాడని చెప్పేసి మేము కూడా చూసాం. ఈ రోజుకి మేము కోర్టులకు వెళ్ళలేదు, ఎక్కడ మేము ఆపాలని చెప్పి మేము చూడలా. ఆపాలంటే కరెక్ట్గా ఒక నిమిషం పని, ఎందుకంటే మీరు చేస్తుందన్నీ కూడా తప్పులు కాబట్టి. కానీ అయినా కూడా తప్పులు చేసినా కూడా జెన్యూన్గా ఉండేవాళ్ళు ఎవరికైనా కొంతమంది కన్నా మన వాళ్ళందరికీ పట్టాలు వస్తాయి అనే ఉద్దేశంతో ఈరోజు నేను కూడా గమ్ముగా ఉన్నా. కాబట్టి మేము ఈ రోజుకి చెప్తున్నాం, అందరి సమక్షంలో చెప్తున్నాం, మేమైతే కోర్టులకు వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళాం. నువ్వు మాత్రం 25,000 పట్టాలు జెన్యూన్గా నువ్వు సీక్రెట్ కాకుండా ఎవరెవరికి ఇస్తున్నావో, ఎలిజిబిలిటీస్ ఉన్నాయా లేవా అవన్నీ చూసి ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకి 25,000 పట్టాలు నువ్వు ఇచ్చే తీరాలి. ఇవ్వకపోతే ఈ నుంచి పారిపో, మళ్ళా జనాల్లోకి వచ్చినా కూడా కరెక్ట్ కాదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మాయ చెప్పి ఈరోజు ఎలిజిబిలిటీలో ఉండేది 7,000. అధికారులు కూడా ఒకటే చెప్తున్నా, ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ కానీ ఎవరైనా వీళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి ఎలిజిబిలిటీ లేకుండా మీ ఇష్టారాజ్యాలుగా సంతకాలు పెట్టిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద మాత్రం కోర్టులకు వెళ్తాం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ఉద్యోగస్తులు తప్పులు పనులు చేస్తున్నారో వాళ్ళ మీద రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దాని మీద కమిటీ చేసి దాన్ని కూడా మేము తీస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం.